ఎన్నికల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో అనేక మాటలు చెప్పారు. చెప్పిన మాటని ఏ మాటని కూడా వారు బహిర్గతంగా భారీగా ప్రచారం చేసినటువంటి సూపర్ 6 విషయంలో కూడా దారుణమైనటువంటి మోసాలు చేస్తున్నారు. కనీసం బడ్జెట్ కేటాయింపుల్లో కూడా సూపర్ 6కి ఎక్కడా కూడా బడ్జెట్ కేటాయింపులు చేసినటువంటి, సక్రమంగా చేసినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా లేదు. ప్రధానంగా రైతాంగాన్ని ఇచ్చిన మాట నెరవేర్చలేదు. విద్యుత్ వినియోగదారులకి ఇచ్చిన మాట నెరవేర్చలేదు. విద్యార్థులకి ఇచ్చిన మాట నెరవేర్చలేదు. ఎక్కడా కూడా మహిళలకి ఇచ్చిన మాట నెరవేర్చలేదు. ఎన్నికల సందర్భంగా ఎవరికైతే స్పష్టమైనటువంటి హామీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో తొక్కే పరిస్థితి ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తుంది ఇవాళ. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజానీకానికి ఇవాళ పిలుపునిచ్చారు. ఇవాళ దానిలో భాగంగా ఈ నెల 13వ తారీఖు రైతాంగ సమస్యల మీద, 27వ తారీఖు విద్యుత్ వినియోగదారులకు సంబంధించినటువంటి సమస్యల మీద, అలాగే జనవరి 3వ తారీఖు విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యల మీద జిల్లా కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి భారీ లెవెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రాష్ట్ర ప్రజానీకం రిప్రజెంటేషన్ ఇవ్వాలని పార్టీ పిలుపు మేరకు ఇవాళ మీ ముందుకు వచ్చాము. ఇవాళ ప్రధానంగా రైతాంగానికి అనేకమైనటువంటి హామీలు ఇచ్చాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి మొత్తానికి కూడా 13,500 రూపాయలు రైతాంగానికి ఇచ్చేవాడు. ఇదేం సరిపోతుంది, రైతులకి ఏమాత్రం సరిపోదు, మేము అధికారంలోకి వస్తే 20,000 పెంచుతాము అని స్పష్టమైనటువంటి హామీ అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఊసే ఎత్తటం లేదు. అంతేకాకుండా బడ్జెట్ కేటాయింపుల్లో కూడా కేటాయింపులు జరగలేదు. మరి ఏ విధంగా నువ్వు ఇచ్చిన మాటని నెరవేర్చలేకపోతున్నావు? అంతేకాదు, ఇవాళ రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల, వరదల వల్ల రాష్ట్ర రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. తడిచిపోయినటువంటి పంటను కూడా, ఆ ధాన్యాన్ని కూడా ఇవాళ సరసమైనటువంటి ధరకి కొనుగోలు చేయాలి. అలాగే ఎక్కడైతే ముఖ్యంగా ప్రధానంగా మన గిరిజన ప్రాంతాల్లో అకాల వర్షాల వల్ల, వరదల వల్ల, తుఫాన్ల వల్ల భారీగా నష్టపోయినటువంటి రైతాంగం ఆదివాసీ బిడ్డలు. ఈ ఆదివాసీ రైతాంగానికి నష్టపరిహారం ఈరోజు కూడా ఒక్క రూపాయి కూడా అందించలేదు. ఇది సరైనటువంటి విధానం కాదు. దీనికి వ్యతిరేకంగా నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలి, ఇచ్చిన మాటను నెరవేర్చాలి, ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయలు రైతు భరోసా కల్పించాలని ప్రధానమైనటువంటి ఆలోచనతోటే ఇవాళ 13వ తారీఖు అన్ని కలెక్టరేట్స్ దగ్గర కలెక్టర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి తీసుకుని రైతాంగంతో కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాం. దానికి రైతాంగం కూడా, ఆదివాసీ రైతాంగం కూడా తరలి రావాల్సిందిగా ఇవాళ కోరుతున్నాం. అలాగే 27వ తారీఖు రాష్ట్ర విద్యుత్ వినియోగదారుల మీద ట్రూ ఆఫ్ ఛార్జీల కింద అదనపు భారాన్ని మోపుతుంది. ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధిక భారం విద్యుత్ ఛార్జీల ద్వారా రాష్ట్ర ప్రజానీకమైన మోపుతుంది. మేము అధికారంలోకి వస్తే ఒక్క రూపాయి కూడా అధిక భారం మోయం, ఈ రాష్ట్ర ప్రజానీకమైన వెయ్యం అని స్పష్టంగా మాట్లాడి అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే 2 సార్లు అదనపు విద్యుత్ భారాన్ని రాష్ట్ర వినియోగదారుల మీద వేసింది. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి వినియోగదారుల మీద 15,454 కోట్ల రూపాయలు ట్రూ ఆఫ్ ఛార్జీల కింద వసూలు చేసే కార్యక్రమాన్ని వాళ్ళ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దానివల్ల ఒక్కొక్క యూనిట్కి 2 రూపాయల 54 పైసలు అదనపు ఛార్జీ పడే ప్రమాదం ఉంది. వాళ్ళ ఆల్రెడీ ఈ నెలలో బిల్లులు వచ్చేసినాయి. వచ్చే నెలకి ఇంకా భారీగా పెరిగే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మేము ఆ ట్రూ ఆఫ్ ఛార్జీల్ని ప్రభుత్వమే భరించవలసిందిగా ఇవాళ మేము కోరుతున్నాం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదనపు భారాన్ని రాష్ట్ర వినియోగదారుల మీద పడకుండా మరి ప్రభుత్వమే భరించింది. అదేవిధంగా ఇవాళ మీరు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రజానీకమైన అదనపు భారాన్ని పడకుండా ప్రభుత్వమే భరించవలసిందిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దాని మీద కూడా ఈ నెల 27వ తారీఖు అన్ని కలెక్టరేట్ల దగ్గరికి రాష్ట్ర వినియోగదారులు దాన్ని తీసుకుని కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. అలాగే విద్యార్థులు, ఇది ఒక ప్రధానమైనటువంటి సమస్య. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాకముందు ప్రతిపక్ష నేతగా రాష్ట్రమంతా తిరిగి అన్ని సమావేశాలలో బహిర్గతంగా మాట్లాడాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను ఆదుకుంటాం, ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రతి 3 నెలలకి ఇచ్చేస్తాం, అలాగే రాష్ట్రంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రంలో నిరుద్యోగులకి వెంటనే 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తాం, ఒకవేళ ఉద్యోగం ఇవ్వకపోతే 3,000 రూపాయలు జీవన భృతిగా ఇచ్చేస్తాం అని మాటిచ్చారు. కానీ ఇవాళ ఏం జరుగుతుంది? ఇవాళ 6 నెలల్లో జరిగిన కాలంలో ఒక్క విద్యార్థి కన్నా జీవన భృతి మీరు ఇచ్చారా? లేదు బకాయిలుగా ఉన్నటువంటి 3,900 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ని కనీసం చెల్లించారా? ఎక్కడా కూడా రాష్ట్రంలో ఏ విద్యార్థికి కూడా ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చెల్లించలా. ఒక్క ఉద్యోగం 20 లక్షల్లో ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చే కార్యక్రమాన్ని మీరు చేయలా. అలాగే జీవన భృతిని 3,000లో రాష్ట్రంలో ఒక్క విద్యార్థికి నిరుద్యోగి కూడా జీవన భృతి కార్యక్రమాలు ఇవ్వలా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అనేక కార్యక్రమాలు మీరు రద్దు చేశారు. గోరుముద్ద కానివ్వండి, అలాగే విద్యా దీవెన కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, ఇలాంటి చాలా కార్యక్రమాలు కూడా మీరు దూరంగా ఉన్నారు.
దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని సమీకరించి, ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల్ని సమీకరించి 3వ తారీఖు జనవరి పెద్ద స్థాయిలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సమాయత్తం కావాల్సిందిగా మేము కోరుతున్నాం. అలాగే రైతాంగానికి సంబంధించి కొన్ని ప్రధానమైనటువంటి సమస్యలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాయి. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో మనం జరిగినటువంటి అకాల వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల చాలా ప్రాంతంలో రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా మండలాల్లో ఈ పరిస్థితి వచ్చింది. ఆ నష్టపోయినటువంటి రైతాంగానికి ఈరోజు కూడా ఒక్క రూపాయి నష్టపరిహారం ఈ ప్రభుత్వం చెల్లించాల. ఇది వివక్షత కాదా? ఇదే మిగిలిన ప్రాంతాల్లో మీరు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారా? ఏజెన్సీ ప్రాంతంలో ఇలా ప్రవర్తించడం సరికాదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాణిజ్య పంటలకి సరైనటువంటి ధర, గిట్టుబాటు ధర రావటం లేదు. కాఫీ కానీ, మిరియాలు కానీ, అలాగే పిప్పలు కానీ, రాజ్మా బీన్స్ కానీ ఇలాంటి చాలా పంటలు ఉన్నాయి. ఇలాంటి వాణిజ్య పంటలకు కూడా దళారీ వ్యవస్థలు పడి దారుణంగా గిరిజన రైతాంగం నష్టపోతుంది. దానివల్ల ట్రైబల్ ఎకానమీ డ్యామేజ్ అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి వీటన్నిటిని కూడా సరిచేయాలని, రైతాంగం యొక్క సమస్యలు సంపూర్ణంగా పరిష్కరించాలని ప్రధానమైనటువంటి ధ్యేయంతో ఈ నెల 13వ తారీఖు కలెక్టరేట్కి వెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మొత్తాన్ని కూడా తీసుకువెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఈ ప్రభుత్వ విధానాలని ఏదైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు, నెరవేర్చలేనటువంటి హామీలు, బడ్జెట్ కేటాయింపులు చేయలేనటువంటి హామీల మీద ఇవాళ రాష్ట్ర ప్రజానీకం నిరసన గళం తెలుపుతున్నారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలతో మమేకమై ప్రజల్ని చైతన్యవంతులు చేసి కలెక్టరేట్ల దగ్గర కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు. ఆ పిలుపు మేరకు పార్టీ శ్రేణులు మొత్తం కూడా కదలి రమ్మని ఇవాళ మేము ప్రార్థిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇవాళ మేము ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. 6 నెలల కూటమి ప్రభుత్వ కాలంలో ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఏ హామీని కూడా నెరవేర్చకుండా మోసపూరితమైనటువంటి విధానాలతో ముందుకెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వ విధానాలని బహిర్గతం చేయటం మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ నెల 13వ తారీఖు రైతు సమస్యల మీద, 27వ తారీఖు విద్యుత్ ఛార్జీలు ట్రూ ఆఫ్ ఛార్జెస్ పెంచిన దాని మీద, అలాగే జనవరి 3వ తారీఖు విద్యార్థులకి సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, మిగిలినటువంటి అమ్మఒడి, ఇలాంటి కార్యక్రమాలు మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేసి రైతుల్ని, విద్యార్థుల్ని అందరినీ మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానాన్ని ఎండగడుతూ ఆ రోజుల్లో కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి, ఈ జిల్లాలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ముఖ్యమైనటువంటి కార్యకర్తలతోటి భారీగా వెళ్ళి కలెక్టరేట్లో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది ప్రధానమైనటువంటి ఆలోచన. ముందుగా 13వ తారీఖు రైతాంగ సమస్యల మీద కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. ఏజెన్సీలో ప్రధానమైనటువంటి సమస్య పంటలు పండించినటువంటి రైతాంగానికి గిట్టుబాటు ధర లేకపోవడం ఒక ప్రధానమైనటువంటి సమస్య. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల్లో రైతులకి 13,500 రూపాయలు రైతు భరోసా కింద ఇచ్చారు. అదే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో 13,500 రూపాయలు ఏం సరిపోతుంది, మేము అధికారంలోకి వస్తే 20,000 ఇస్తామని మాట ఇచ్చారు. కానీ ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది రైతులకి డబ్బు ఇవ్వాలంటే, 20,000 ఇవ్వాలంటే బడ్జెట్ కేటాయింపులు జరగాలి. బడ్జెట్ కేటాయింపులు లేకుండా ఇచ్చిన మాటని నెరవేర్చకుండా దాటవేసే ప్రక్రియ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. దీన్ని ఖండిస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రభుత్వ విధానాలకి నిరసనగా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం ఉంది. అలాగే మరో ప్రధానమైనటువంటిది ROFR, అటవీ హక్కుల చట్టం క్రింద ఇంకా చాలా ప్రాంతాలలో ఏజెన్సీలో భూములు సాగు చేసుకుంటున్నటువంటి రైతాంగం ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నప్పుడు భారతదేశ చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా 5 సంవత్సరాలలో 3,76,000 ఎకరాలని భూ పంపిణీ చేయడం జరిగింది. పంపిణీ చేయడమే కాకుండా దానికి కావాల్సినటువంటి వ్యవసాయ పనులకు చేసుకోవడానికి సమృద్ధిగా వనరులను కూడా సమకూర్చడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి 7 నెలల్లో ఏజెన్సీ ప్రాంతాలలో, గిరిజన ప్రాంతాలలో సాగు చేసుకుంటున్నటువంటి రైతాంగానికి పట్టాలిచ్చే కార్యక్రమానికి తిరోధుకరించారు ఇవాళ. అలాగే ప్రధానమైనటువంటి వాణిజ్య పంటలు కావచ్చు, తినడానికి చిరుధాన్యాలు కావచ్చు, ఏజెన్సీలో అకాల వర్షాల వల్ల చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఈ రైతాంగాన్ని ఆదుకునే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైపోయింది.
గడిచినటువంటి వర్షాల కాలంలో వర్షాల వల్ల చాలా ప్రాంతాలలో, చాలా మండలాల్లో రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. నష్టపోయినటువంటి రైతాంగానికి ఈరోజు కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఆదుకోలేదు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. కష్టపడ రైతాంగానికి, నష్టపోయినటువంటి రైతాంగానికి తప్పకుండా నష్టపరిహారం చెల్లించాలి. అలాగే రైతు భరోసాను కూడా ఏదైతే ఎన్నికల సందర్భంలో మీరు హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు డెఫినెట్గా ప్రతి రైతుకి 20,000 రూపాయలు చెల్లించాలనేది, మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండ్. అలాగే 27వ తారీఖు నెల విద్యుత్ ఛార్జీల మీద, విద్యుత్ ఛార్జీలు అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు గ్రామ గ్రామానికి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వినియోగదారుల మీద అధిక భారాన్ని ఇస్తుంది, ఇప్పటికే 2-3 పర్యాయాలు విద్యుత్ ఛార్జీల్ని పెంచింది, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని తగ్గిస్తాం అని మాట ఇచ్చి ఈ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 7 నెలల్లోనే 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి దాదాపు 15,454 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని ఇవాళ రాష్ట్ర వినియోగదారుల మీద వేస్తున్న ఈ ప్రభుత్వం. అంతేకాదు, యూనిట్కి 2 రూపాయల 16 పైసలు పెంచే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ. ఇంత మోసపూరితమైనటువంటి విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎన్నికల సందర్భంలో మీరు మాట్లాడినటువంటి మాటలేమిటి, అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేస్తున్నటువంటి ప్రవర్తన ఏమిటి, రాష్ట్ర ప్రజానీకం గమనించవలసిందిగా కోరుతున్నారు. ఇవాళ మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద స్థాయిలో వేలాది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజానీకం మీద, విద్యుత్ వినియోగదారుల మీద భారం మోపడాన్ని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైతే డిస్కమ్లకు ఇవ్వాల్సినటువంటి ట్రూ అప్ ఛార్జెస్ ఉన్నాయో ఆ ట్రూ అప్ ఛార్జెస్ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే భరించాలని కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఆ ఛార్జీని భరించకుండా 15,454 కోట్ల రూపాయలు అదనపు భారాన్ని వేయటాన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఇవాళ ఆ ట్రూ అప్ ఛార్జీలు మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, జనవరి 3వ తారీఖు ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం. ఆ కార్యక్రమం మీద అన్ని కలెక్టరేట్లో, అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టరేట్లో, పాడేరులో కూడా ఇవాళ పెద్ద స్థాయిలో విద్యార్థులతో కలుపుకొని ఇవాళ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇవ్వటానికి గ్రామాలలో, కాలేజీల్లో, స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా చైతన్యవంతులు కావాలని మనం చేస్తున్నాం. చాలా పెద్ద స్థాయిలో ఈ రోజుకి 3,900 కోట్ల రూపాయల విద్యార్థులకి బాకీ ఉంది ప్రభుత్వం.
ఫీజులు కట్టలేక, సర్టిఫికెట్లు రాక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు ఇవాళ విపరీతంగా ఉన్నారు రాష్ట్రంలో. వీరిని ఆదుకోవాలి. ఇమీడియట్గా ఫీజు రియంబర్స్మెంట్ని ప్రభుత్వం రిలీజ్ చేయాలి. దాన్ని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మొత్తాన్ని కూడా చెల్లించేవాళ్ళు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి తిలోదకాలిచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ప్రతిపక్ష నాయకుడిగా రాష్ట్రం మొత్తం తిరిగి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులైనటువంటి యువతకి ఉద్యోగాలు కల్పించేస్తాం, 20 లక్షల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చే ఏర్పాటు చేస్తాం, ఒకవేళ ఉద్యోగాలు కనుక ఇవ్వలేకపోతే ప్రతి నిరుద్యోగికి 3,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం నిరుద్యోగ భృతిగాని విపరీతంగా ప్రచారం చేశారు. కానీ వాళ్ళు మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, ఎక్కడైనా రాష్ట్రంలో ఒక్క విద్యార్థి కన్నా ఉద్యోగం ఇచ్చారా? లేదు ఒక్క విద్యార్థికి నిరుద్యోగ భృతి ఒక్కరికైనా మీరు ఇవ్వగలిగారా? మోసపూరితమైనటువంటి విధానాలతో అధికారంలోకి వచ్చింది ప్రభుత్వం. మీరు ఇచ్చినట్టు మాటని నిలబెట్టుకోవాలని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ 3 కార్యక్రమాలు కూడా మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఇవాళ గ్రామాలలో, మండలాల్లో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ప్రధానమైనటువంటి కార్యకర్తల్ని అందరూ కూడా మీ స్థాయిలో మీరు భారీగా ఆ జిల్లా కలెక్టరేట్కి తరలిరావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
అలాగే గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ గారికి, మరి మా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనం అంతా కూడా గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజల నుంచి ఏ రకమైనటువంటి వ్యతిరేక కోణాలు వీస్తున్నాయి అనేటటువంటిది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఎన్నో హామీలు, లెక్కలేనటువంటి హామీలు ఈరోజు ప్రకటించేసి ఈరోజు ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి దాఖలాలు అయితే లేవు. దాన్ని ప్రధానంగా ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మరి రేపు జరగబోయేటటువంటి 13వ తారీఖున ప్రధానంగా రైతులకి పండించినటువంటి పంటలకి ఆ ధాన్యం కొనుగోలు గిట్టుబాటు ధరతో కొనాలని చెప్పేసి, అది ఏ రకమైనటువంటి దాని రకం ఉన్నప్పటికీ కూడా దాని అంటే, ఎందుకంటే ఈ మధ్య అకాల వర్షాల వల్ల మరి పంటలు అయితే చాలా నష్టపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి, పంటలు పాడైపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. తడిసినటువంటి ధాన్యాలు కూడా గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో ఈరోజు మరి ROFR పట్టాలు అనేటటువంటిది మరి గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం అది సక్రమంగా అమలు చేయడం అనేటువంటి జరిగింది. ఈ రోజు వరకు కూడా చాలామందికి మరి పట్టాలు ఇచ్చినటువంటి దాఖలాలు అయితే లేవు. అంటే ఈ రోజు వరకు కూడా రెవెన్యూ రికార్డుల్లోనే, అంటే తాలూకా ఆఫీసులోనో లేదనుకుంటే సబ్ కలెక్టరేట్లలో ఉన్నాయి తప్ప ఈరోజు ప్రజలకి ROFR పట్టాలు అందించినటువంటి దాఖలాలు ఒక్కటి కూడా ఈ రోజు వరకు రిలీజ్ చేసినటువంటి దాఖలాలు అయితే కనిపించిన దాఖలాలు లేవు. అలాగే మరి దీని తర్వాత అంటే ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత మళ్ళీ రేపు 27వ తారీఖున ప్రధానంగా విద్యుత్ ఛార్జీలు అదనంగా పెంచడం వల్ల మరి సామాన్య ప్రజల నుంచి కూడా ఉన్నతమైనటువంటి వర్గాల వరకు కూడా మరి ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే విచ్చలవిడిగా రేట్లు అయితే పెంచడం అనేటువంటి జరిగింది. ప్రతి స్లాబ్కి కూడా సుమారు 6 స్లాబులు ఉన్నాయి. ఆ 6 స్లాబుల్లో కూడా ఒక యూనిట్కి 55 పైసలు చొప్పున పెంచుకుంటూ వెళ్ళడం అనేటటువంటి జరిగింది. దానివల్ల అధిక భారాన్ని ఈరోజు ప్రతి పేదవాడి నుంచి మధ్యతరగతి వాడైతేనేమి అలాగే ఉన్నత వర్గాల వరకు కూడా ఇది పెను భారంగా ఉందని చెప్పేసి భావిస్తున్నాం. ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి గతంలో ఏ ప్రభుత్వం ఇంత దారుణంగా పెంచినటువంటి దాఖలాలు లేవు. అసలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలనే పెంచము అనేటటువంటి హామీలైతే ఇచ్చింది తప్ప ఆ హామీలను హామీలుగానే వదిలేసి ఈరోజు అదంతా గాలికి వదిలేసి ఈరోజు మరి వాళ్ళకి తోచిన విధంగా రేట్లు పెంచుకొని వెళ్ళడం అనేటువంటి జరిగింది. అది ప్రజలకి పూర్తిగా తెలియజెప్పాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ పార్టీ అయితే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి 27వ తారీఖున ఎక్కడైతే మన 3 జిల్లాలు అయితే ఉన్నాయో 3 జిల్లాలకు సంబంధించి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని జిల్లాల్లో ఉండేటటువంటి ఎస్సీలకి కానీ లేదనుకుంటే ఆ కన్సర్న్ ఎస్సీలకి మేము మెమోరాండాలు అనేటటువంటిది ఉవ్వెత్తున వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ముఖ్యమైనటువంటి నాయకులంతా కూడా వెళ్ళి సమర్పించడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఆ విద్యుత్ ఛార్జీలు వాళ్ళు తగ్గించమని చెప్పేసి అయితే కోరడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే 3వ తారీఖున మరి విద్యార్థుల మీద ఆ రోజు అమ్మఒడి అనేటటువంటిది ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు అయితే చదువుతున్నారో అంతమంది పిల్లలు కూడా మేము 15,000 రూపాయలు చొప్పున మేము చెల్లిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు ఏ విద్యార్థికి కూడా సక్రమంగా అందించినటువంటి దాఖలాలు అయితే లేవు. అంటే వాళ్ళు ఎంతమంది పిల్లలు అయితే చదువుతున్నారో అంతమంది పిల్లలు కూడా మేము అమ్మఒడి ఇస్తామని చెప్పేసి ఈరోజు మళ్ళీ పాత పాటే పాడుతున్నారు. అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే అవలంబించిందో దాన్నే వీళ్ళు అవలంబిస్తున్నారు తప్ప ఈరోజు దాన్ని మరి అధిగమించి వీరు ఇచ్చినటువంటి దాఖలాలు అయితే లేవు. అలాగే మరి ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటిది కూడా పేద విద్యార్థులకు అందకపోవడం వల్ల ఈరోజు వాళ్ళ పరీక్షలకు వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడం అనేటటువంటి జరుగుతున్నది. ఎందుకంటే వాళ్లకు ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి కడితేనే మేము ప్రభుత్వ ఏదైతే పాఠశాల యాజమాన్యాలు ఉన్నాయో ఫీజులు పూర్తిగా రియంబర్స్మెంట్ ఫీజులు కడితే చెల్లిస్తేనే మేము హాల్ టికెట్లు ఇస్తామనేటటువంటి విధంగా ఈరోజు పాఠశాల యాజమాన్యాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దీన్ని కూడా ఏంటంటే పూర్తిగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి వీళ్ళు ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యతిరేక విధానాల్ని ఎండగట్టాలనేటువంటి ఉద్దేశంతో ప్రధానంగా వైఎస్ఆర్ పార్టీ ఈరోజు రేపు జనవరి 3వ తారీఖున దీని మీద వివిధ కలెక్టర్లకి మెమోరాండాలు సమర్పించి ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి తప్పిదాలని ఎండగట్టాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ గట్టిగా మరి ఈ కార్యక్రమాలు చేపట్టడానికి పూనుకున్నది. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త నుంచి ప్రతి నాయకుడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఉవ్వెత్తున వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.